ఆడవాళ్ళు పొరపాటున కూడా cheyyakudani panulu ఏమిటో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి డబ్బు అంటే చాలా ఇష్టం ఉంటుంది. డబ్బు లేనిదే జీవితం గడవదు. కాబట్టి డబ్బు అంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం. అయితే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం పొందితేనే మనం ధనవంతులం అవగలుగుతాం, డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాం. అయితే లక్ష్మీదేవి నివాసం ఉండే ఉండే స్థానాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే పాటించవలసిన నియమాలు తెలుసుకుని వాటిని పాటిద్దాం. అయితే ఆర్థిక సమస్యలు జీవితంపై అధికంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏర్పడినప్పుడు జీవితం అయోమయ స్థాయికి వెళ్ళిపోతుంది. అన్ని సమస్యల కంటే ఆర్థిక సమస్యనే ఎక్కువగా కనిపించి బాధిస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీర్వాదం శాశ్వతంగా ఉండాలి అని కోరుకుంటారు. ఇక జీవితంలో ఆర్థిక సమస్యలను తీర్చే ఐశ్వర్యాలను ఇచ్చేందుకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే సకల సంపదలకు అధినేత అయిన ఆ తల్లి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఆమెకు ఇష్టమైన రీతిలో నడుచుకోవాలి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి నివాస స్థానాలు పాలు, పూలు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం, పరిశుభ్రమైన ఇల్లు లక్ష్మీదేవి నివాసం ఉండే వీటిని వీటి విషయాల్లో నిర్లక్ష్యంగా ఉంటే ఆగ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అందుకని భక్తి అలానే శ్రద్ధలతో కొన్ని నియమాలతో వ్యవహరించవలసి ఉంటుంది. అయితే అవి ఏమిటో కూడా తెలుసుకుందాం. సూర్యోదయం తరువాత బారెడు పొద్దు ఎక్కినా త్వరగా నిద్ర లేవకుండా పడుకుంటే అలాంటి intlo Lakshmidevi ఉండదు. అలానే సాయంత్రం వేళలో నిద్రించే వారి ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కష్టపడకుండా సోమరితనంతో బతికే వారి intlo Lakshmidevi నివాసం ఉండదు. అలానే ఇష్టం అమ్మవారికి ఇష్టం లేని పనుల్లో అంటే ఎటువంటి పనులు అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదు అంటే ఆడవాళ్ళు లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా భక్తిగా పూజించకపోవటం, గడప పైన కూర్చోవటం, అలానే గడప పైన తలపెట్టి పడుకోవటం, వేలాపాలం లేకుండా తినటం, ఇలాంటివంటే లక్ష్మీదేవికి అస్సలు నచ్చ. అలానే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండే intlo నివాసం ఉంటుంది అని, లక్ష్మీదేవికి ఇష్టం అవుతుంది అని, అలానే ఎల్లప్పుడూ కలహాలతో ఉండే ఇళ్లలోకి లక్ష్మీదేవి పొరపాటున కూడా కాలు పెట్టదు అని, ఎక్కడైతే పవిత్రత ప్రశాంతత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని పురాణాలు తెలియజేయడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మనకు ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించాలి. అంటే ఏ intlo అయితే స్త్రీ అనునిత్యం కన్నీళ్లను పెడుతుందో, ఏ intlo అయితే స్త్రీ సంపూర్ణ జీవితాన్ని గడపదో, అంటే అసంతృప్తిగా అసంపూర్ణంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చచ్చిన అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేసిన వారి పట్లే అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక చాలామంది స్త్రీలు తెలియకుండా గడపల పైన కూర్చొని పూలు కట్టడం, అలానే గడపల పైన కూర్చోవటం అలవాటుగా ఉంటుంది. ఆ అలవాటు అనేది లక్ష్మీదేవికి మహా చిరాకుని, కోపాన్ని తెప్పిస్తుంది. అంటే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుటుంబ సభ్యుల యొక్క అనుబంధం, అనురాగం కూడా ఉండాలి. అప్పుడు intlo ఉన్నటువంటి ప్రశాంతమైన సానుకూలమైన వాతావరణంతో intlo ఎలాంటి గొడవలు, చికాకులు, సమస్యలు వంటివి లేకుండా ఉంటాయి. అలానే మరికొంతమంది ఆడవాళ్ళు మెయిన్ గడప పైన కూర్చొని పూలను మాలలా కట్టడం వంటి పనులను చేస్తూ ఉంటారు. అలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి తీవ్రమైన ఆగ్రహం వస్తుంది. అప్పుడు మీ intlo ఒక క్షణం కూడా nilavadhu. రకరకాల ధనపరమైనటువంటి సమస్యలతో జీవితాంతం అష్ట కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ సింహద్వారంపై ఉండే గడప పైన కూర్చోకూడదు, గడప పైన తుమ్మకూడదు. అలానే అనునిత్యం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఏ intlo అయితే అందమైనటువంటి ముగ్గును వేస్తుందో ఆ ఇల్లాలికి లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాటిలో పేదవారికి ఆహారాన్ని దానం చేయడం కానీ, నీరుని దానం చేయటం కానీ చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలు పొందగలుగుతాము. అంతేకాదు, అమ్మవారికి ఇష్టమైనటువంటి వాటిలో క్లీనింగ్ అంటే చాలా ఇష్టం. అంటే ఎక్కడైతే పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందో ఆ శుభ్రమైనటువంటి వాతావరణం వాతావరణంలో నివసించడానికి అమ్మవారు ఇష్టపడతారు. అంతేకాదు, లక్ష్మీదేవికి పరిశుభ్రతతో పాటు నిజాయితీ కూడా చాలా ఇష్టం. ఎక్కడైతే అబద్ధాలు చెప్పకుండా, ఇంకొకరి నుండి అంటే ఇంకొకరి సొమ్ముని అనవసరంగా తీసుకోకుండా, ఇంకొకరిని అనవసరంగా మన మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టకుండా సమభావంతో ఎవరైతే ఉంటారో అలాంటి intlo Lakshmidevi తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తన మన అనే భేదం లేకుండా అందరినీ ఒకే విధంగా గౌరవిస్తూ మర్యాదలు చూపిస్తూ ఉంటే అలాంటి వారిని శాస్త్రం పరిగణలోకి తీసుకుంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా కలగాలి అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పనుల్లో ఒకటి గాజులు ఎప్పుడు కూడా చేతికి ఉండాలి. పసుపు రంగు మరియు ఆకుపచ్చ రంగు గాజులు ఎప్పుడు చేతికి ఉండాలి. అలానే పెళ్ళి అయినటువంటి స్త్రీ మాత్రం నుదుటిన పాపిట పాపిటలో తప్పనిసరి కుంకుమను ధరించాలి. కానీ ఈ కుంకుమ ధరించే సమయంలో మీ యొక్క ఉంగరపు వేలితో కుంకుమను ధరించుకోండి. అలానే ఇతరులకి కుంకుమను పెట్టే సమయంలో మీ యొక్క బొటన వేలుతో కుంకుమను పెట్టండి. అప్పుడు చాలా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.